డిషం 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 డిషం. అరే కాలువకి రాదు, మంత్రం ఎత్తది మరి. డిషం డిషం, దాని మంత్రం ఏం పని చేయదు, నీ కాల్చేస్తా. డిషం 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 డిషం. ఓం డిమ్ డిమ్ డిష్. డిష్ లేదు, డస్ లేదు, కాల్చేస్తా. డిషం డిషం డిషం.
ఇదన్నా పని చేస్తుందో, ఎన్నో దవాఖాన్లు తిరిగినాం, దీంతోనన్నా దానికి చెవులు నత్త అయిపోయా.
అగో డాడీ వచ్చిండు, కొత్త బొమ్మ తెచ్చిండు.
ఓ బుజ్జి, అది నీకోసం కాదు.
మరి ఎవరి కోసం? తమ్ముడి కోసమా? తమ్ముడికి బొచ్చడు బొమ్మలు ఉన్నాయి.
అరే అది మాట్లాడే బొమ్మ, మమ్మీ గురించి తెచ్చిన, నీకోసం కాదు.
అంటే మమ్మ ఆడుకుంటా దీంతోని?
కాదురా బుజ్జి, మమ్మీకి చెవులు నత్తలేవు కదా, దీంతో మాట్లాడిపిస్తే దానికి వినత్తది అన్నట్టు, అందుకనే తెచ్చిన.
అవునా, గిది మాట్లాడుతుందా? ఒకసారి మాట్లాడు మరి.
ఏంది బుజ్జి, ఏంది చెప్పు, నీ సంగతి ఏందో.
ఇంతగా మాట్లాడుతుంది, ఇది దయ్యమా ఏంది?
నేను దయ్యాన్ని కాదు, టెన్షన్ పడకు బుజ్జి.
అగో నువ్వు ఎట్లా మాట్లాడతావు, నాకు విచిత్రం అనిపిస్తుంది.
గట్లనే అనిపిస్తుంది కానీ మీ బాబుకి.
అగో దీనికి అన్ని తెలుస్తాయా డాడీ?
తెలుస్తాయి బుజ్జి, తెలుస్తాయి, అన్ని తెలుస్తాయి, అన్ని రకాలుగా మాట్లాడుతుంది, అందుకనే తెచ్చిన మీ అమ్మ కోసం. ఇడిదే.
నువ్వు బాగా చెప్తారో నీ బిడ్డ ఇరగ్గొడతావు అనుకున్నా.
అయ్యో అవునా, మా బిడ్డ ఏమన్నది ఇంకా ఇరగొట్టేది కాదు కానీ.
సరే, నీ దారి ఏమి? నీ భార్యకు మొత్తం విషయాలు రావా?
ఇన్రావు ఇన్రావు అనే కదా నిన్ను తీసుకొచ్చేది. ఇగో నువ్వే అన్నీ చెప్పాలి, నువ్వే అన్నీ చెప్పి ఏదైనా మేము మాట్లాడుతా అంటే దానికి నచ్చ చెప్పి వినిపియాలి జరా. మేము తప్పులు మాట్లాడినా ఒప్పు చేసి చెప్పాలి, సరేనా?
సరే, అన్నీ నేను చూసుకుంటా, నువ్వేం టెన్షన్ పడకు.
సరే మంచిది. మా భార్య అక్కనే ఉన్నది నాకు. వర్షిని, ఓ వర్షిని,
దేవదేవో దిన రక్షకుడా మమ్ము బ్రోవవేమో పరందామా.
ఓ వర్షి, ఓ పిచ్చిదానా, ఇగో నీకోసం బొమ్మను తెచ్చింది, నేను మాట్లాడే బొమ్మను తెచ్చినా. ఇగో గిది పరిస్థితి, దాని పరిస్థితి గిది, ఇక ఏం చేయాలి చూడు.
నువ్వేం తొందరపడకు, నేను మాట్లాడతా. బుజ్జి.
బుజ్జ బుజ్జ నన్ను ఎవరు పిలుస్తాండ్రు? అగో నువ్వా? ఏమైంది? పొద్దున బట్టి ఎటు పోయినావు? గా బొమ్మను పట్టుకొని తిరుగుతానవేంది? పొలగాళ్ళకి మళ్ళీ బొమ్మ పట్టుకొచ్చినావా? వాళ్ళకి ఎన్ని ఇప్పించినా కానీ తాపకోటి ఖరాబ్ చేస్తూనే ఉంటారు, మళ్ళీ వాళ్ళ కొరకు ఏదో ఒకటి పట్టుకొస్తూనే ఉంటావు.
కాదే వర్షి కాదే, ఇగో ఎల్లిజాంబా, ఇగో మాట్లాడు, నువ్వు మాట్లాడు. గిది పరిస్థితి, దానికి అసలు మొత్తం నేనేం చెప్పినా ఏం రాదు, నువ్వు చెప్తే వినత్తది అంటేనే నేను పట్టుకొచ్చినా, నువ్వు మాట్లాడు, ఏమైంది అందుకో.
అయ్యో అందుకుంటావా ఎవరో?
గదే అంటానా, గది నేనే అంటానా, అందుకో మరి అందుకో.
బుజ్జి, నీ పరిస్థితి ఏంది? నీ మాట్లాడి వినొత్తాందా?
ఇనత్తాంది, మా ఇనత్తాంది. నీకు మాటలు వస్తాయా?
నాకు మాట్లాడతాయి అంటే మీ మొగడు నన్ను పట్టుకొని వచ్చిండు, చెప్పు నీ ముచ్చట.
అబ్బా, మాటకు మాటకు సమాధానం గిన్ని రోజులకి వింటానా? నేను ఎవరితో మాట్లాడినా గుయ్యరు గుయ్యరు వాళ్ళే మాట్లాడుకుంటారు. గిన్ని రోజుల తర్వాత నాతో మాట్లాడతాను నువ్వు మాట్లాడతావా అయితే?
మాట్లాడుతుంది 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 అనే పట్టుకొచ్చిన దీన్ని. ఇక నువ్వు మాట్లాడి కంచె నేను ఏదైనా దీనికే చెప్తా. మేము ఎన్నో రోజుల నుండి నీకు చెప్తాను, అయినా కానీ నీకు వినత్తలేదు.
అగో మళ్ళీ తలకాయ కొట్టుకుంటాను. ఏమైనా తలకాయ కొట్టుకున్నాడు బాగా అలవాటు అయింది. ఇంకా బొమ్మ చూడు ఎంత మంచిగా మాట మాట సమాధానం చెప్పుకుంటా మాట్లాడుతాందో. ఏమైనా నీ లోపల నువ్వే గుయ్యరు గుయ్యరు కొనుక్కున్నాడు.
ఏ బిచ్చపతి, నువ్వు ఆగు, నువ్వు మాట్లాడతావా? ఏమి రాదు, నేను మాట్లాడతా కదా.
గదే గదే మాట్లాడు. అయ్యో నేను పుచ్చిపోయి నేను మాట్లాడతానా? నేను మాట్లాడితే దానికి ఏం రాదు. నీ లోపల మరి ఏముంటుందో ఏం మంది ఉంటుందో, నువ్వు ఎంత సన్నగా మాట్లాడినా మరి దానికి నత్తాంది. అరే ఇది విచిత్రమే.
విచిత్రం సంగతి తర్వాత కానీ ఇప్పుడు ఆమెతో ఏం మాట్లాడాలా, ఆమెకి ఏం చెప్పాలి?
ఏం లేదు, దానికి చెవిటి బాగా అయింది. ఓ దానికోటి మాట్లాడుతుంది, దాని గురించి పూర్తిగా చెప్పు. ఏ విషయమైనా అది గట్లా మాట్లాడద్దు, మాట్లాడితే తప్పు, దానికి చెవులు విని రాకుండా వినచ్చినట్టు యాక్టింగ్ చేస్తుంది. అదే ఆ ముచ్చట దానికి చెప్పు.
ఆ సరే. ఓ బుజ్జి, నీకు షర్ట్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుందట. మొత్తం షర్టే ఉంటారన్నమాట. ఓ ముచ్చట ఓ ముచ్చట మాట్లాడుతున్నారట. పాపం అందరు బాధపడతాళ్ళు.
అవునా, నాకు షౌట్ వచ్చిందా? నాకు మంచిగా వినబడతానే చెవులు. వాళ్ళే వాళ్ళ లోపల వాళ్ళే మాట్లాడుకుంటారు, పెదవులు కదిలిస్తారు కానీ మాట్లాడతలేరు.
అయ్యో కాదు బుజ్జి, నీకు షర్ట్ వచ్చింది, షర్ట్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుందట. వాళ్ళు మాట్లాడేది ఏది నీకు నచ్చలేదు.
అయ్యో అవునా, నేను మస్తు రంది పడతాను, నాతో ఎవరు మాట్లాడతలేరని.
వాళ్ళు నీతో మాట్లాడతారు కానీ నీకైనా పడతలేదు. పాపం మీ ఆయన మస్తు గోసపడ్డాడట, అందుకని నన్ను వెనకొచ్చిండు బొచ్చడు పైసలు పెట్టి.
అవునా, నాకు షోలిన గడక నువ్వు మస్తు రంది పడ్డావా? అయితే నేనేమో అయ్యో నీకు ఇంతగానో మాట్లాడతానా, తిరిగి మాట్లాడుతూనే లేడు, ఏమైందో ఏమో అని నేను బాధపడతానా. పొలగాళ్ళు కూడా చెప్పేది నాకు ఒక్కోసారి అసలు అర్థమే కాకపోయేది. పొలగానికి ఇట్లా తయారవుతారేంది, బడులకు పోతే వాళ్ళతో ఎట్లా మాట్లాడతారు, నాతోనే ఇట్లా మాట్లాడతలేరేంది అని నాకు మస్తు బాధ అనిపించేది.
ఇక నువ్వేం బాధపడకు, ఈ కాడ నుంచి ఎవరేం మాట్లాడినా నీకు చెప్తాతి.
సరే మంచిది. ఇన్ని రోజులు బట్టి నేను ఎంత మాట్లాడినా తిరిగి అవతల వాళ్ళు మాట్లాడతలేరని రంది ఉండేది. ఇప్పుడు నాకు షోలిన పడయా ఈ రంది అవుతుందిగా.
అయ్యో దాన్ని బాధపడకని చెప్పు. ఈ కాడ నుంచి నేను నీతోనే ఉంటా, ఏ ముచ్చటైనా అన్నీ చెప్తా అని చెప్పు.
ఆ సరే బుచ్చపతి, సరే. ఇగో బుజ్జి, ఈ కాడ నుంచి నేను ఉంటా, నువ్వేం బాధపడకు.
అవునా, ఎప్పటికీ నాతోనే ఉంటావా?
ఆ నీతోనే ఉంటా, నా ఛార్జింగ్ పెట్టి ఎప్పటికీ మాట్లాడుతూనే ఉంటా.
సరే. ఇటీ
జాగ్రత్త, కింద పడేయకు, నీళ్ళలో తడపకు, ఆగం చేయకిగా.
అగో ఏమంటాండు, దీని పేరేంటిది?
దాని పేరు ఎలజాంబా.
నా పేరు ఎలజాంబ, నన్ను జాగ్రత్తగా చూసుకో అంటాండు.
చూసుకుంటా చూసుకుంటా ఎలజాంబా, నిన్ను జాగ్రత్తనే చూసుకుంటా, ఇక నువ్వు నాతోనే ఉంటావు. నీ పేరు కూడా ముద్దు ఉన్నది ఎలజాంబా అని.
అబ్బా బాధ వాసింది, కోడి కూసింది, ఇక ఏం కాదు. అబ్బో ఇన్ని రోజులు బట్టి ఎంత కష్టాలు పడ్డా, ఎంత బాధ అయింది. ఏం చెప్పినా ఏం చెప్పినా దీంతో లొల్లి లొల్లి ఉండే. అబ్బా దేవుని దయవల్ని దొరుకు నయమైంది. ఇక నయ్యం పట్టు.
అబ్బా బోరు కొడుతుంది కదరా, ఏమన్నా కొనుక్కుంటా అయిపో. నిన్ననే కొనుక్క తిన్నందుకు డాడీ ఫీల్ అయింది కదా. అయిండు కానీ ఏమన్నా తినబుద్ధి అవుతుంది. మనం ఏం చేస్తాం ఇప్పుడు, పైసలు ఎట్లా? నువ్వు డాడీని అడుగుపోరాదు, ఏమన్నా కొనుక్కుంటా పైసలు ఇవ్వని. అబ్బా నేను అడగా సిద్ధపరగా పట్టుకొని పొలు పొలు కొడతాడు. సరే నువ్వు భయపెడతాను, నేను అడుగుతావు. అడుగుపో, అక్కడేమో తెస్తాడు.
ఈ బొందల మట్టి పోపిత్త అయిపోవు. దీనికి ఎన్ని ట్రాక్టర్ల మట్టి పడుతుందో ఏమో.
డాడీ ఇక్కడ ఏం చేస్తాను?
ఏం చేస్తారా బుజ్జి? ఇక్కడ చూస్తానా, ఈ బొందల మట్టి పోపియాలి, అందుకనే చూస్తానా.
తమ్ముడు బాధపడతాడు, ఏమైనా కొనుక్కోవడానికంట పైసలు ఇయ్యి. అగో అక్క, నా పేరు చెప్తాను, నేను అడగలే కదా. ఏ ఆగురా, నీ పేరు చెప్తే ఇస్తాడని అడుగుతానా? నా పేరు చెప్పకు, నీ నువ్వే అడుక్కో. ఏ కాదురా, నువ్వు ఆగు. ఇగో డాడీ.
ఏంటిది బుజ్జి, ఏంటిది?
నువ్వు కోపడకు డాడీ, తమ్ముడికి పైసలు కావాలంట, ఏమైనా కొనుక్కుంటాడు. నా పేరు ఎందుకు చెప్తాను అక్క?
వాడే కొనుక్కుంటా అని చెప్పిండా?
అవును డాడీ, మస్తు బాధపడతాడు.
అవునా? అరే పొద్దున్నే కొనుక్కో తింటే కాదురా.
అవును డాడీ, అందుకనే నేను ఏం అడుగుతా నేను. డాడీ పైసలు ఇస్తే నువ్వు ముందే కొనుక్కున్నావా?
కొనుక్కున్నాడు, మా కొనుక్కున్నాడు. నీకు తినబుద్ధి అయి వాని పేరు చెప్పి అడుగుతానవా నువ్వు? అబ్బో నీ తెలివి పాడబడ తెలివి మంచిగానే ఉన్నది బుజ్జి.
అబ్బా డాడీ, వాడు చిన్నోడని అన్ని కొనిస్తాను, నాకేమైనా కొనిస్తాలా?
కొనిస్తలే మారా బుజ్జి, నీ బట్టలు కొంటాను, చెప్పులు కొంటాను, అన్ని అవసరాలు ఉంటే కొంటాను, బడికి పోతే బుక్కులు కొంటాను, ఎన్ని కొంటాను, కొనిత్తలేమా? నీకు కొనిత్తలేమా?
కొనిత్తాలు కానీ చిన్న చిన్న సంతోషాలు ఉంటాయి డాడీ.
ఏం సంతోషాలు? చాక్లెట్లు తినుడు, దగ్గులు దమ్ములు తెచ్చుకునుడు సంతోషాలా, లేకుంటే జ్వరాలు తెచ్చుకునుడు సంతోషాలా? ఏం సంతోషాలు రా బుజ్జి? మంచిగా అన్నం తినాలి, సపరేట్ ఇంట్లో ఉండాలి. ఏమున్నదిరా ఈ దుకాణంలో ఉన్న వాటికే సంతోషాలు అనుకుంటే కలుస్తుందా రా బుజ్జి?
మరి తమ్మునికి దగ్గు జలుబు జ్వరం రాదా?
వస్తుంది కానీ వాడు చిన్నోడు కదా, వాడు పిల్లగాడు అర్థం చేసుకోలేకపోతాడు. నువ్వన్న పెద్దదాన్ని అర్థం చేసుకోవాలరా బుజ్జి. చెప్తే అర్థం చేసుకో, నువ్వు కూడా అర్థం చేసుకోకుంటే ఎట్లరా ఇంటికి పెద్దదానివి?
ఏమన్నా అంటే పెద్దదానివి పెద్దదానివి అని ఏం కొనియరు.
ఎందుకు కొనియవరా? మీ కొరకే కాదురా. అప్పాలు చేసింది అమ్మ, అప్పాలు చేసింది, అవి తినుళ్ళి, గారప్పాలు సగిరప్పాలు చేసింది, అవి తినిపోల్లి. మీకోసమే చేయబట్టే మళ్ళీ దుకాణాలు ఎందుకు, ఈ కథ ఎందుకు, లచ్చనం ఎందుకు? అవి తింటే అయిపోతుంది కదరా బుజ్జి. దుకాణంలే కామన్నా పాడుపడ్డే అవ్వో ఇవ్వో ఉంటాయి.
తమ్ముడు అడిగితే గిన్ని మాటలు అను, నేనంటేనే గిట్లా.
అయ్యో గిట్లా గట్లా ఏం లేదురా బుజ్జి, మీ ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి అని ఇయ్యం. నువ్వు పెద్దదాని, నువ్వు అర్థం చేసుకోకుంటే ఎట్లా? ఇక అయినా కానీ ఇత్తతి ఇత్తతి నీది కూడా చిన్నపిల్లల తత్వమే అయిపోయింది. ఇత్తతి ఆగు, వానికో 10 నీకో 10 పట్టుకొత్తా.
వాడు పొద్దుగాల కొనుక్కున్నాడు కదా డాడీ, ఇక వానికెందుకు నాకే ఇయ్యి. అబ్బా నేను అన్ని రుతానక్క, నేను రుతానా, నాకు వద్దంటారవా? మరి నువ్వు పొద్దుగాల నాకు చెప్పకుండా ఎందుకు కొనుక్కున్నావురా? నేను పొద్దున అంటే డాడీ 10 రూపాయలు ఇచ్చిండు, ఒకటే చాక్లెట్ వచ్చింది. మరి నాకు సగం ఇయ్యాలే కదా. దుకాణంలో ఉన్నప్పుడే సగం తిన్నా, రంగ రంగ ఇంకా సగం తిన్నా. మరి అక్కకి ఇయ్యాలి, అక్క బాధపడుతుంది అనిపించలేదారా? ఏమో ఆలోచించే వరకే అయిపోయింది చాక్లెట్. ఏమో పో, నీ గురించి అయితే నిన్ను ఆలోచిస్తా కానీ నువ్వైతే నా గురించి ఆలోచించావు. ఆలోచించే తిన్నా అని ఇంటికి వస్తే నువ్వు తింటావని. ఏమో అంటారు ఏంద్రా? ఏ ఏం లేదు ఏం లేదు, డాడీ పైసలు ఇస్తే ఇంట్లో కొనుక్కుందామంటానా. ఆ సరే అడిగిన దాన్ని అడిగిన 50 రూపాయలు అడుగుతానే అయిపో.
ఇగో ఎల్ల జాంబా, నీకేమన్నా పాటలు వస్తాయా?
నాకెందుకు రావు, బొమ్మలు బాగా వస్తాయి.
అవునా, ఒక పాట పాడు.
Mustafa Mustafa, don't worry Mustafa, all of me nation Mustafa.
అవునా, మంచిగా పాడతాను.
ఓ వర్షిక, ఇంట్లో కూర్చున్నావు, ఉడకపోయాంగా బయట కూర్చోపోయినావు, కరెంట్ లేదు కదా.
అదో మీ ఆయన వచ్చిండు, ఉడకపోతుంది, బయట కూర్చోంటాడు.
అవునా, వచ్చినావా? పొలం కాడికి పోయి వచ్చినావా? బయట కూడా గాలేం వత్తలేదని ఇంట్లోనే ఎల్లజాంబతో ముచ్చట పెట్టుకుంటా కూర్చున్నా.
ఆ మాగ సరే కానీ కాలనీలు వత్తనాయట, పోతానా?
ఏంటిదట ఏమో అంటాడు మా ఆయన.
కలవనీళ్ళు వస్తానే ఏటో పోతాడట ఏటో.
అవునా, సరే టిఫిన్ కట్టి అన్నా మరి.
ఏమద్దు ఏమద్దు.
అద్దటనా? ఏ మా ఆయన ఏది నచ్చడు, ఏది మెచ్చడు, ఏ సరిగ్గా తినడు ఎల్ల జాంబా. ఈయనతో ఇదే గోస.
నచ్చినట్టు వంట చేస్తే ఎందుకు తినడు? నువ్వు బరాబర్ ఏకా తినడు.
బరాబర్ అంటే నేనేమన్నా హోటల్లో పని చేసిందన్నా నాకు వచ్చినట్టు నేను వండుతా, ఆడికి అన్ని రకాలుగా చేసి పెడతా, ఏది నచ్చడు.
నేను చెప్తే జర నచ్చి మెచ్చి తినవని.
గదే ఒకసారి నువ్వు వీలు చూసుకొని చెప్పు.
ఇగో పిల్లగాళ్ళు, తోపోటి పోయి తోపోటి రాలి, కొనుక్కొని అక్కనే తినకులు, ఇంటికి వచ్చి తినుల్లి, అర్థమవుతుందా? ఇగో నీకు 10 రూపాయలు, ఇగో నీకు 10 రూపాయలు. తోపోటి రాలి, కొనుక్కొని ఇక్కడ టక్కర రావాలి. బస్సులు వినా అంత లారీలు తిరుగుతున్నాయి, అర్థమవుతుందారా?
అర్థమైంది డాడీ, నేను చిన్నోళ్ళు కదా, ఒక 10 రూపాయలు ఎక్కువ ఇయ్యవా? అరే చిల్లర చిల్లు ఆడాలి, బాగా ఎక్కువ చేస్తారు, ఇద్దరికి సమానమే. నేనేం ఎక్కువ చేసినక్క బాగా మాట్లాడతారు? పొద్దుగాల కొనుక్క తిన్నావు, ఇప్పుడు ఎక్కువ అడుగుతారు, ఇది ఎక్కువ చేసినట్టు కాదా?
పిల్లలు ఎవరు ఎక్కువ చేసినట్టు కాదు, ఎవరేం కాదు, లొల్లి పెట్టుకోకండి, చక్కగా కొనుక్కొని సపరేట్ వచ్చి ఇంట్లో ఉండండి. నడువండి, నడు పోని.
నువ్వు సపరేట్ ఉంటే అక్క, నేను 5 రూపాయలు ఇచ్చేటోని. అయ్యో మిస్ అయిందిరా, మంచిగా 15 15 వచ్చు కదా. అవును, మంచిగా చాక్లెట్ పాపడాలు కూడా వచ్చేటి. అవునరా.
ఏలే జాంబా, మీ తల్లిగారు ఎక్కడా? నీ పుట్టు పూర్వం గురించి అడుగుదాం అనుకుంటాను కానీ ఎప్పటికో పని ఉంటుంది.
పుట్టుపూర్వం అంటే నన్ను ఒక స్వామి తయారు చేసిండు, తల్లైనా తండ్రి అయినా ఇక ఆయననే.
అవునా? అయితే మరి నువ్వు ఆడమవన్నట్ట ఆమోగైనవన్నట్ట ఎవరన్నట్టు?
పేరు ఎలజాంబ అని ఉన్నది కదా, లేడీస్ అన్నట్టే.
అవునా? మరి స్వామి తయారు చేస్తే మా ఆయనకి ఎట్లా పరిచయం అయిను?
మా స్వామి దగ్గరికి మీ ఆయన వచ్చి మా ఆయనకి చెవులు వస్తలేవు ఎక్కువ స్వామి అని చెప్పి బతులాడితే ఎలజాంబ తీసుకోపో అని చెప్పి నన్ను మీ ఆయన చేతిలో పెట్టిండు.
అవునా? అయితే ఇప్పుడు నువ్వు లేడీస్ అన్నట్టేనా?
అవును.
అయితే నీకు చీరల షాపింగ్ గురించి తెలుసా? ఈ మధ్య కాలంలో కొంగు మంచిగా ఉంటే అంచు మంచిగా ఉంటలేదు, అంచు మంచిగా ఉంటే కొంగు మంచిగా ఉంటలేదు. మా ఆయనను ఎట్లనో అట్లా ఒప్పించి పైసలు ఇచ్చేటట్టు ఏవా, మన ఇద్దరం కలిసి చీరల షాపింగ్కి పోదాం.
ఏ గవ్వలు నాకు తెలియదు,
అయ్యో, స్వామి దగ్గర నుంచి వచ్చిందానివేనా, నీకు ఎందుకు తెలియదు?
నాకు తెలియదంటే తెలియదు, ఎక్కువ తక్కువ ముచ్చట్లు మాట్లాడకు.
నన్నే ఎక్కువ తక్కువ ముచ్చట్లు మాట్లాడకంటావా? నీకెంత పొగరున్నది? ఏం ఎక్కువ తక్కువ మాట్లాడని నీతోని? నా సంగతి నీకు తెలియదు, నాతో పెట్టుకోకు.
ఏం చేస్తావేమో బాగా మాట్లాడతారు, ఎక్కువ తక్కువ మాట్లాడినావంటే నాకు కోపం వస్తుంది మరి. ఇక
ఏం చేస్తావు? కొడతావా? కొడతావా? మా ఆయన గిట్లనే ఎక్కువ తక్కువ మాట్లాడినా మీదకి లొల్లి కత్త జుట్టు పట్టి కొట్టినా.
నువ్వు మీ ఆయనని కొట్టచ్చు, కానీ ఇక్కడ నడవే మీ ఆటలు.
ఏం నడవే ఊకుంటా అంటే బాగా ఎక్కువ చేస్తాను గింతంతోటి ఏమోనాట నిన్ను ఇసుకుతా.
అయ్యో వదిలిపెట్టే, వదిలిపెట్టే, ఊపిరి వెళ్తలేదు, వదిలిపెట్టే.
నేను వదిలిపెట్టా. ఏమో ఊకుంటా అంటే బాగా ఎక్కువ చేస్తాను, నేను ఎందుకు వదిలిపెట్టాలా? పీకా విసుకుతా రక్తం బయటికి వెళ్ళాలి ఏమనుకుంటాను?
అయ్యో సంపుతాంద్రో సంపుతాంద్రో, ఈ బిచ్చపతి గారు ఎప్పుడు వస్తాడో ఏమో.
ఆ రాని అత్త ఆయన ఏం చేస్తాడు? నీలాగా ఆయన కూడా గిట్లనే తన్నులు తింటాడు. రాని గింత పొగరు గలదాన్ని ఎందుకు తీసుకొచ్చినామని పొల్లు పొల్లుదంట ఏమోనట నా ముంగటనే పొగరు చూపెడతాను, గింతంత లేదు.
అయ్యో ఇది ఎక్కడ పిచ్చిదిరో బుచ్చపతి, ఎక్కడున్నావురా?
మంచి అవుతుందా? మంచి అవుతుందా? నాతో పెట్టుకుంటే ఎట్లుంటుందో నీకు తెలియాలి, నీకు తెలియాలి.
తోలిందామని తెలుసు కానీ గింత పిచ్చిదాని అనుకోలే.
నన్ను పిచ్చిదానని అంటావా? నిన్ను ఏం చేయాలి అసలు? నిన్ను గింతంత లేదు, ఎన్నెన్ని మాటలు మాట్లాడుతుంది ఇది. దీన్ని ఏం చేయాలి అసలు? రోకలి బండి తీసుకొచ్చి దంచుదును.